Hi friends, welcome back to my channel. ఈరోజు మరో రుచికరమైన వంటకంతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనం వండుకునే కూర గుత్తి వంకాయ కూర. ఈ గుత్తి వంకాయ కావాల్సినటువంటి పదార్థాలు ఒక హాఫ్ కేజీ గుత్తి వంకాయలు, నాలుగు ఉల్లిగడ్డలు, ముందుగా నానబెట్టుకున్నటువంటి చింతపండుని నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్. నానబెట్టుకున్న తర్వాత మనం ఉల్లిగడ్డలను చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. అదేవిధంగా పల్లీలు, జీడిపప్పు, పచ్చి కొబ్బరి, జీలకర్ర మరియు ధనియాలను కూడా తీసుకోవాలి ఫ్రెండ్స్. తీసుకొని వీటిల్లో ముందుగా ఈ స్టవ్ వెలిగించి పల్లీలను వేయించుకోవాలి ఫ్రెండ్స్. మరి బాగా కాకుండా ఒక మీడియం సైజులోని వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత వేగుతున్నటువంటి పల్లీల్లోని మనం పచ్చి కొబ్బరిని, తర్వాత జీడిపప్పును కూడా వేసి, మరి జీలకర్రను కూడా వేసి, ధనియాలను కూడా వేసి అవి వేగిన దాకా తిప్పుకోవాలి ఫ్రెండ్స్. అవి వేగిన తర్వాత వాటిని తీసి మరలా మనం ఆ గిన్నెలోని చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్నటువంటి ఉల్లిగడ్డలను కూడా తీసుకొని దాంట్లోని వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఈ ఉల్లిగడ్డలు అనేటువంటివి బాగా వేగిన తర్వాత వాటిని అన్నిటిని తీసి ఒక మిక్సీ జార్లోని మనం వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంతకుముందు వేయించినటువంటి పల్లీలు, జీడిపప్పు, తర్వాత పచ్చి కొబ్బరి, జీలకర్ర, ధనియాలు, తర్వాత ఈ యొక్క ఉల్లిగడ్డలను కూడా వేసుకొని మరి మనం వాటిల్లోని ఆ జార్లోని ఒక స్పూను కారాన్ని తీసుకోవాలి ఫ్రెండ్స్. కారాన్ని తీసుకొని దాంట్లో వేయాలి. కారం తీసుకున్న తర్వాత మరి ఇంకొక స్పూను అంటే రెండు స్పూన్లు కారాన్ని తీసుకోవాలి. మరి ఒక స్పూను మనం పసుపును కూడా దీనికి యాడ్ చేయాలి ఫ్రెండ్స్. పసుపు కూడా యాడ్ చేసి తర్వాత మనం దీంట్లోని ఒక స్పూను ఉప్పును కూడా మనం దీనికి యాడ్ చేయాలి ఫ్రెండ్స్. ఉప్పును కూడా యాడ్ చేసి మొత్తం కూడా మనం మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. ఒక రెండు స్పూన్లు ఉప్పుని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మరి దానికి ఇంకా మనం ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని దాన్ని మెత్తగా మిక్సీని పట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, మనం ఈ వీడియోలో చూపించిన విధంగా మంచిగా మసాలా పేస్ట్ అనేటువంటిది తయారైంది ఫ్రెండ్స్. ఈ మసాలా పేస్ట్ను తయారు చేసుకొని దాంట్లో మరీ చిక్కగా ఉంది కాబట్టి కొంచెం వాటర్ను కలుపుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత మనం ఒక గిన్నె తీసుకొని దాంట్లోని నీళ్లు తీసుకొని ఆ నీళ్ళల్లోని కొంచెం సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే వంకాయలు మనం కోసుకుంటూ ఉన్నాం కాబట్టి వంకాయ కండరెక్కకుండా ఉండాలంటే మరి ఉప్పు వేసుకోవాలి. మనం తీసుకున్న వంకాయలని నాలుగు బా ఒక నాలుగు భాగాలుగా చేసుకోవాలి ఫ్రెండ్స్. నాలుగు ముక్కలుగా చేసుకొని మరి అవి చీలిపోయిన దాకా కాకుండా ఆ తొడిమి ఉండేటట్లుగా చేసుకొని నాలుగు భాగాలుగా చేసుకొని ఆ నీళ్ళల్లో వేసుకోవాలి. నీళ్ళల్లో కోసుకున్న తర్వాత నీళ్ళల్లో నుంచి వంకాయలు తీసి మనం ముందుగా తయారు చేసుకున్నటువంటి మసాలా పేస్ట్ని ఆ వంకాయలకు పట్టించాలి ఫ్రెండ్స్. వంకాయలకు మొత్తానికి కూడా ఆ మసాలా పేస్ట్ను అనేటువంటి దాన్ని పట్టించి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని ఒక గిన్నెను తీసుకొని స్టవ్ వెలిగించాలి ఫ్రెండ్స్.
స్టవ్ వెలిగించి దాంట్లోని మనం ఒక మూడు పావులు, దాదాపు ఒక నాలుగు పావులు ఆయిల్ని వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ని వేసుకొని మసాలా పట్టించినటువంటి వంకాయలని దాంట్లోని వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ వంకాయలు అనేటువంటివి వేగిందాకా, మంచి ఉడికిందాక కూడా మూత ఉంచాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా నూనెలోని వంకాయలు అనేటువంటివి బాగా వేగినాయి ఫ్రెండ్స్. మరి మనం గంటె పెట్టి తిప్పకూడదు, ఎందుకంటే వంకాయ అనేటువంటిది మరి ఎటుదటు విడిపోద్ది కాబట్టి ముక్కలు అనేటువంటివి మనం అవి విడిపోకుండా జాగ్రత్తగా అన్ని వైపులా ఈ వంకాయలు బాగా వేగేటట్లు తిప్పుకోవాలి ఫ్రెండ్స్. ఇలా తిప్పుకున్న తర్వాత చూడండి, వంకాయలు అనేటువంటివి మంచిగా వేగినాయి ఫ్రెండ్స్. ఇలా వేగిన తర్వాత వంకాయలన్నీ కూడా వేగిన తర్వాత మనం ముందుగా పట్టుకున్నటువంటి మసాలాను ఈ యొక్క వంకాయల్లోని వేయాలి ఫ్రెండ్స్. వేసిన తర్వాత చూడండి, కూర అనేటువంటిది ఎంత బాగుంటుందో చూడండి, ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇలా వేగిన తర్వాత ఒక పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లోని పెట్టుకొని మనం ఈ కూరని వంకాయ చెదరుకోకుండా గంటతోని చక్కగా తిప్పుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మూత తీసి చూసినట్లయితే వంకాయ అనేటువంటిది రెడీ అయిపోయింది. గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయింది. ఈ గుత్తి వంకాయ కూర అనేటువంటిది చాలా రుచిగా ఉంటుంది, అందరూ మెచ్చేటువంటి కర్రీ అండి. ఇది ఆంధ్ర తెలంగాణలోని మంచి ఫేమస్ అయినటువంటి కర్రీ. చూడండి, ఈ గుత్తి వంకాయ రెడీ అయిపోయింది. దీన్ని మనం ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని వేడివేడి అన్నంలో వేసుకొని తింటే ఎంతో బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ కూర మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయటం మర్చిపోవద్దు friends. Thank you, thank you very much.